వైసీపీ పాలనలో కార్మికులకు అన్యాయం జరిగితే మాట్లాడని బొజ్జ రామకృష్ణ ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని, ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ను విమర్శించడం మంచి పద్ధతి కాదని టిఎన్టీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి యాళ్ల శ్రీనివాసరావు హితవు పలికారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గోదావరి ఎలక్ట్రికల్ యూనియన్ అధ్యక్షుడునని చెప్పుకునే బొజ్జ రామకృష్ణ అసలు ఎలక్ట్రికల్ పని నేర్చుకున్న కార్మికుడే కాదని, అతడికి పని నేర్పించిన గురువు ఎవరో చెప్పాలని డిమాండ్ చేశారు. వైసీపీ పాలనలోనే సంక్షేమ బోర్డు రద్దు చేశారని తెలియదా అని ప్రశ్నించారు. జగన్ పాలనలో ఇసుక దొరక్క, పనులు లేక భవన నిర్మాణ కార్మికులు పస్తులు ఉన్నారని, కల్తీ మద్యం వల్ల ఎన్నో వేల మంది కార్మికులు చనిపోయారని, అప్పుడు బొజ్జ రామకృష్ణ ఏం చేశాడని యాళ్ల శ్రీనివాసరావు నిలదీశారు. అతనికి స్థాయికి మించి సీఎం, డిప్యూటీ సీఎం, కార్మిక శాఖ మంత్రిని, రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ను విమర్శించడం సమంజసం కాదని హితవు పలికారు. క్లైముల పరిష్కారం చేస్తే అందులో బొజ్జ రామకృష్ణ మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు కమిషన్లు లాగుతాడని ఒక మహిళ అతడి ముఖం మీదే తిట్టిందని యాళ్ల శ్రీనివాసరావు అన్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా చెవిలో రోజా పువ్వులు పెట్టుకుని నిరసనగా తెలపడానికి నిరసన తెలపడానికి నువ్వు రోజావా అని ఎద్దేవా చేశారు. బొజ్జ రామకృష్ణ అడిగే దానిలో న్యాయం ఉంటే కూటమి ప్రభుత్వం చేత చేయించడానికి ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు సిద్ధంగా ఉన్నారని, కానీ అతడు వైసీపీ మనిషి, పైగా కార్మికుడు కాదని ఆయన మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం ఒకటొకటి చేసుకువస్తుందని ఆయన అన్నారు. రాజమండ్రి క్వారీ మార్కెట్ సెంటర్లోని శ్రామిక భవనం నిర్మాణం వివాదంలో ఉందని, వైసీపీ నాయకులు ఎన్నికల ముందు కార్మికుల ఓట్ల కోసం ఆదరాబాదరాగా శంకుస్థాపన చేశారని, స్థానికంగా కొందరు వైసీపీ నాయకులు అక్కడ కమ్యూనిటీ హాల్ నిర్మించాలని గొడవ చేసిన సంగతి తెలిసిందే కదా అని యాళ్ల శ్రీనివాసరావు చెప్పారు. ఇక జగన్ జమానాలో అమ్మఒడి కొందరికి అందితే కూటమి ప్రభుత్వం తల్లికి వందనం పథకంలో పిల్లలందరికీ నగదు జమ చేసిందని, అందులో కార్మికుల పిల్లలే అధిక సంఖ్యలో ఉండి చదువుతున్నారని ఆయన చెప్పారు. Rajahmundry rod bending workers union అధ్యక్షుడు ఎంఆర్ మల్లేశ్వరరావు మాట్లాడుతూ బొజ్జ రామకృష్ణ తీరు మార్చుకోవాలని హితవు పలికారు. కార్మికులకు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. విలేకరుల సమావేశంలో రాజమండ్రి ఎలక్ట్రికల్ వర్కర్స్ యూనియన్ కార్యదర్శి పత్తి శివ, కోశాధికారి Kondapalli Satish Kumar, standing committee chairman Chintapalli Bosu, సభ్యులు గోపి, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
నిర్మాణ కార్మికుల సంఘం టీఎన్టీయూసీ అనుబంధం, దాన్ని కూడా టౌన్ ప్రెసిడెంట్ని. ఈ కార్యక్రమం ముఖ్యంగా దేనికంటే ఈ మధ్య కాలంలో బొజ్జ రామకృష్ణ అనేసి ఒక వ్యక్తి ఉన్నాడు, గోదావరి ఎలక్ట్రికల్స్ చెప్పుకొని తిరుగుతున్నాడు. ఆయన మధ్యకాలంలో విపరీతంగా గవర్నమెంట్ని విమర్శించడం నేర్చుకున్నాడు, అదే పనిగా పె- పెట్టుకున్నాడు. మాట్లాడితే మీ అందరూ తెలిసి ఉంటుంది, ప్రెస్ మీట్లో ఏమంటాడంటే భవన నిర్మాణ కార్మిక బోర్డు నుంచి క్లెయిములు అవ్వట్లేదు అని అంటున్నాడు.
అరే రామకృష్ణ, ఈ బోర్డు ఎత్తేసింది ఏ గవర్నమెంట్లో ఎత్తేసారు? అసలు ఒకసారి బుర్ర పనిచేస్తుందా? వైసీపీ గవర్నమెంట్ రాగానే భవన నిర్మాణ కార్మికులు బోర్డే తీసేశారు. మేము వెళ్ళి అడగడం జరిగింది, సార్ ఏంటంటే ఇలాగ మరి క్లెయిమ్లు అవ్వన్నారంటే, లేవండి అమౌంట్ అంతా కూడా వేరే దానికి డైవర్ట్ అయిపోయిందండి, సీఎం గారి దగ్గర నుంచి ఆర్డర్ వచ్చింది అన్నాడు. అంటే ఎవరి గవర్నమెంట్లో? నీ గవర్నమెంట్లో పోయింది. రెండోది, భవన నిర్మాణ కార్మికుల సర్వే ప్రకారంగా seventy two point eight percent liquor అలవాటు ఉంది. భవన కార్మికులు కష్టపడతారు, సాయంత్రం అయితే బంద్ చేస్తారు. పోయిన గవర్నమెంట్ ఏమన్నారు, మద్య నిషేధం అని చెప్పి చీప్ లిక్కర్ ఇవ్వడం వల్ల ముప్పై ఏడు ముప్పై ఏడు వేలు సుమారు ఇంచుమించు చనిపోయారు కార్మికులు. మరి వాళ్ళ కుటుంబాలకు ఏమైనా కాంపన్సేషన్ చెల్లించారా? మరి ఆ పాపం ఎవరిదే? మీది కదా. అప్పుడు నీకు మానవత్వం కనపడలేదా? కార్మికుల యొక్క ఇబ్బందులు కనపడలేదా? అప్పుడు దాకా ఇసుక అనేది చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా ఇవ్వడం జరిగింది. మీరు మీ గవర్నమెంట్ వచ్చారు, బ్లాక్ చేసి పడదొబ్బారు. మద్రాసు ఇతర రాష్ట్రాలకి మీరు ఇసుక అమ్ముకున్నారు. మరి అప్పుడు నీకు ఈ కార్మికులు నీకు గుర్తురాలేదా రామకృష్ణ? నా తెలియగొడతాను. క్రీడా సంస్థ అనేది చాలా అఫీషియల్ సంస్థ, వాళ్ళని కూడా రోడ్డు మీదకి వచ్చారు ఇసుక లేకపోతే వాడికి. నీకు అప్పుడు ఏం అప్పుడు ఏమైంది నీకు? అప్పుడు నేను బుర్ర పని చేయలేదా? లేదా దావోస్ వెళ్ళావా ఏమైనా ట్యాబ్లెట్లు తెచ్చుకోవడానికి? నువ్వు మాట్లాడే ముందు రామకృష్ణ ఆలోచించు, ఏం జరిగింది అన్నది. అన్న క్యాంటీన్లు మా దాంట్లో చాలా మంది అన్న క్యాంటీన్లు చక్కగా భోజనం చేసేవారు. వెళ్తే ఒక ఐదు రూపాయలు మధ్యాహ్నం ఎట్టి భోజనం చేసేవారు. అన్న క్యాంటీన్లు మూసేశారు. మన భవన కార్మికులు ఎక్కువ పిల్లలు ఈ అమ్మఒడి తల్లి వందనం కూడా చదువుకుంటున్నారు. అందరికి ఇస్తారని చెప్పి మీ గవర్నమెంట్ ఒకరికి ఇచ్చి ఎవరు డిసైడ్ చేసుకుంటారో మీరే డిసైడ్ చేసుకుంటున్నారు. మరి అప్పుడు ఎందుకు మాట్లాడలేదు నువ్వు? ఈ గవర్నమెంట్లో ఎక్కువ మంది లబ్ధి పొందేది భవన కార్మికులే. ఎందుకంటే ఇప్పుడు ఎంతమంది అంటే ఇద్దరు ఉంటే ఇద్దరు, ముగ్గురు ఉంటే ముగ్గురు, నలుగురు నలుగురికి తల్లి వందనం వేస్తున్నారు. మరి నీకు కనబట్టలేదా నీకు? అంటే నీకు ఏంటంటే క్లెయిములు రావలేదని అర్థం ఏంటంటే నీకు కామన్గా కమిషన్ తీసుకుంటావు నువ్వు, అది అందరు ఎదుర్కొంటే ఒప్పుకున్నాను. నా దగ్గర కాబట్టి ఎవిడెన్స్లు ఉన్నాయి. ప్రతి క్లెయిమ్ మీద, డెత్ క్లెయిమ్ మీద నువ్వు మూడు వేలు నాలుగు వేలు తీసుకుంటావు. దాని గురించి నువ్వు ముసలి కన్నీరు కారుతూ నీ కూడున్న ఎలక్ట్రీషియన్లు అందరూ చాలా మంచి రామకృష్ణ, నీకు అర్థం కావట్లేదు. వాళ్ళు మభ్య పెడుతున్నావు. జగన్ గవర్నమెంట్లో నువ్వు ఒక ఏంటంటే ఒక ప్రపంచం సృష్టించడం, ఏదో అన్యాయం జరిగిపోయింది. ఎక్కడ అన్యాయం జరిగిపోయింది? ఇసుకపోయింది మీ గవర్నమెంట్లే కదా, లేబర్ బోర్డు ఎత్తింది మీ గవర్నమెంట్లే కదా, ఈ అన్న క్యాంటీన్ తీసింది మీ గవర్నమెంట్లే కదా. ఏది మొత్తం భవన నిర్మాణ కార్మిక వ్యవస్థే భ్రష్టు పట్టించిన వ్యవస్థ మీ గవర్నమెంట్. అప్పుడు నువ్వు మాట్లాడలేదు. రోజు సూర్యుడికి వెళ్ళినప్పుడు చేయి చేపట్టుకొని గెంతారు. మరి అప్పుడు కార్మిక వ్యవస్థ గుర్తు రాలేదేంటి? అసలు నువ్వు కార్మికుడివే కావు, అంటే నువ్వు ఎలక్ట్రీషియన్ కాదని నీ సభ్యుడు చెప్పి గొడవ చేశాడు. నీ గురువు ఎవడో చెప్పమన్నాడు కాదు. పైగా నువ్వు గవర్నమెంట్ విమర్శించే ముందు నీ స్థాయి గుర్తు చేసుకో. ఎక్కడ నువ్వు అసలు నీ స్థాయి ఏంటి? నువ్వు ఎలక్ట్రీషియన్ కాదు, పైగా గవర్నమెంట్ నుంచి రెండు వేలు ఎక్స్ట్రా తీసుకుంటున్నావు. వికలాంగ పెన్షన్ నీకు రెండు వేలు ఎక్స్ట్రా ఇస్తున్నారు. వెయ్యి రూపాయలు పెంచడానికి మీ గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు పట్టింది. కానీ చంద్రబాబు గారు అనౌన్స్ చేసినప్పటి నుంచి కూడా ఆ బాధ్యత కల్పించారు. నువ్వు గవర్నమెంట్ సొమ్ము తింటున్నావు, వికలాంగుడు రెండు వేలు ఎక్స్ట్రా తింటున్నావు. నువ్వు గవర్నమెంట్ గవర్నమెంట్ విమర్శించే ముందు ఆలోచించక్కర్లేదా? నువ్వు కార్మిక నాయకుడు అన్నావు. ఏది కార్మిక నాయకుడు? కార్మిక నాయకుడు అంటే కార్మిక కోసం ఏదైనా చేయగలిగినాడు. వాళ్ళ కోసం ఎంత నష్టాన్ని భరించ భరించదగ్గ ఉన్నాడు. డిప్యూటీ సీఎం గారికి సలహాలు ఇచ్చేస్తావు, చంద్రబాబుకి విమర్శించేస్తావు, ఎమ్మెల్యేలు విమర్శించేస్తావు. నీ స్థాయి ఏంటి అసలు తెలియదు. నీ క్వాలిఫికేషన్ ఏంటి?